వీడు కూడా వచ్చింది పొలం కాడికి. పొలం అయితే పోతాను. ఇక మన Insta 360. So hello friends, welcome back our channel Raju Vlogs08. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, మన చాలా రోజుల తర్వాతనైతే మళ్ళీ ఒక బ్లాగ్ అయితే చేస్తున్నా. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఇక్కడ మీరు trackter లో చూడండి, వడ్లు అయితే ఉన్నాయి కదా. ఈరోజు మన పొలం అయితే కోస్తున్నాం. ఇక అక్కడ మిషన్ అవుతుంది. నేనైతే ఇక్కడ వీడియో అయితే తీస్తున్నా చూడండి. ఇక మన మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తా. ఇక మన రీసెంట్గా కొన్న మన Insta 360 అయితే ఇదే. దీంతోనైతే ఈరోజు బ్లాగ్ అయితే చేస్తున్నా. దీని గురించి మనం పూర్తి డీటెయిల్స్ అయితే మీకైతే ఒక బ్లాగ్ అయితే చేసి చూపిస్తా. సో అదైతే ఆ బ్లాగ్ కోసం అయితే కామెంట్ అయితే చేయండి. ఇదైతే ఇప్పుడు మనం దీంతోనైతే వీడియో తీసి, అంటే ఈ బ్లాగ్ మొత్తం దీంతోనే చేద్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయినా. సో చూద్దాం వీడియో ఎట్లా వస్తుంది అనేది. ముందైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అయితే వీడియోకి వెళ్ళిపోదాం. Let's start.
సో ఇక్కడ మనం చూసినట్టయితే మన పొలం కోయడానికి అయితే అక్కడ మనకైతే మన trackter అయితే ఉంది, జాన్ డియర్. దాని తర్వాత మన సోనాలిక, మన కొత్త రీసెంట్గా మన వీడియో పెట్టినా కదా ఆ బండి సోనాలిక 4 వీల్ ఏదైతే అగ్రలైక్స్, మన మూడు బండ్లు అయితే వచ్చినాయి. ఇక మన మిషన్ అయితే ఇక్కడ పోతుంది చూడండి. ఇక్కడ మనకు వచ్చిన టాస్క్ ఏంటంటే మన పొలం రెండు మళ్ళు పోతేనే గంట పట్టింది మిషన్, ఇంకా రెండు మళ్ళు ఉన్నాయి, అవి కోసే వరకు ఇంకెంత టైం పడుతుందో చూడాలి. ఇక మనకి trackter గురించి అయితే మొత్తం తెలిసిందే. ఇక నెక్స్ట్ అయితే ఈ trackter గురించి అయితే వీడియో చేద్దాం. చాలామంది అయితే అడిగారు దీని ప్రైస్ ఎంత అది అని చెప్పేసి. బండి రేటు గురించి, మన బండి ఎట్లా పర్ఫార్మెన్స్ ఎట్లుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో ఫుల్ బ్లాగ్ అయితే చేద్దాం. ఇప్పటి వరకు అయితే ఎట్లున్నది బండి అనేది అయితే మనోళ్ళకైతే ఒకసారి చెప్పన్నా.
బండి వచ్చేసి మంచిగా ఉంది, కండిషన్ ఫుల్ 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 purpose ఉంది. ఇంకా వచ్చేసి దాని అన్ని పికప్ అయితే మస్తు ఉంది, పాత బండి కంటే ఎక్సలెంట్ ఉన్నాయి.
పాత బండి అయితే మనది ఏం బండి ఉండే, పవర్ ట్రాక్ ఉండే.
హీరో 45 ఉండే, పవర్ ట్రాక్ ఉండే.
ఇప్పుడైతే మన అన్నదాన్ని ఎక్స్చేంజ్ పెట్టి అయితే దీన్ని సోనాలిక అయితే తీసుకున్నాడు.
యా.
అది దీని ప్రైస్ ఎంత అన్న?
దీని ప్రైస్ వచ్చేసి 9,10,000 రూపాయలు.
9,10,000 అయితే మనకు దీని ప్రైస్ అయితే పడ్డది. ఎందుకంటే మన జిఎస్టీలు తగ్గినాయి కదా, సో అందుకనే కొంచెం తక్కువకైతే వచ్చింది.
యా.
ఇక మన దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఫుల్ బ్లాగ్ అయితే చేస్తా. ఫుల్ బ్లాగ్ కావాలని కూడా కామెంట్ అయితే చేయండి సోనాలిక గురించి. సో ఇప్పుడైతే మన పొలం కోసే వీడియోని అయితే చేద్దాం.
సో ఈ మన పొలం అయితే కోసి చాలా రోజులు అయితే అయింది. సో నేను వీడియో అప్లోడ్ చేసే వరకు అయితే కొంచెం లేట్ అయిపోయింది, అందుకని చెప్పి ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా. సో ఇంకోటి ఏంటంటే మనకు ఇంకొక దగ్గరనైతే పొలం మన ట్రాక్ మిషన్తో అయితే కోసాం, అది కూడా మీకు వీడియోలో అయితే చూపిస్తా. ఇది మన ఈరోజు వీడియో. మన బ్లాగ్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like, share, comment. Thanks for watching this video. ఇక మనకి ఈసారి మొత్తం ట్రాక్ మిషన్లు ఎక్కువ నడిచినాయి కదా, సో దాని బ్లాగ్ అయితే నెక్స్ట్ బ్లాగ్ అయితే చూద్దాం. Thank you. ఎటు వచ్చినావు రిషి? చెప్పు. అన్నం తినలే, ఏం తినలేదు, బడి పొమ్మంటే ఇగో పొలం కాడికి వచ్చిండు.
పొలం కాడికి వచ్చిన.
మీ సార్ చూస్తాడా ఇప్పుడు వీడియో?